Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము యూదా వ్రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము రెండవ వచనాన్ని చదువుకుందాము. మీకు కనికరమును సమాధానమును ప్రేమయు విస్తరించునుగాక. కనికరము, సమాధానం, ప్రేమ మీ జీవితాల్లో విస్తరిస్తుందని చెప్పి దేవుడు వాగ్దానం చేస్తున్నారు. ఈ లోకంలో మనం కనికరాన్ని పొందుకోలేం, సమాధానం పొందుకోలేం, ప్రేమను పొందుకోలేం. యేసు క్రీస్తులోనే కనికరం అనేది ఉంది, సమాధానం అనేది ఉంది, ప్రేమ అనేది ఉంది. ఆయనే సమాధానానికి కర్త, కనికర సంపన్నుడు, ఆయనే ప్రేమయ్య ఉన్నాడు. ఎందుకంటే మన కొరకు ప్రాణం పెట్టిన దేవుడు. ఈ ఉదయకాల సమయంలో ఎవరైతే యేసు క్రీస్తు నందు ఉంటారో వారు కనికరాన్ని పొందుకుంటారు, సమాధానం అనేది పొందుకుంటారు, ప్రేమ అనేది పొందుకుంటారు. కనుక యేసు క్రీస్తులో జీవిస్తూ ఆయన అనుగ్రహించే ఆ కనికరాన్ని, సమాధానాన్ని, ప్రేమను పొందుకోవాల్సిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి దేవుని యొక్క కనికరాన్ని, సమాధానాన్ని, ప్రేమను మీ జీవితాలలో విస్తరింపచేయును గాక. amen. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం దేవా. ఎవరైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారి జీవితాల్లో కనికరమును, సమాధానమును, ప్రేమను విస్తరింపచేయండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. వారు చేయుచున్న ఉద్యోగ ప్రయత్నాల్లో నీ కృప చూపించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కుమ్మరింపచేసి నీ దీవులతో నింపి నడిపించమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, amen. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించును గాక. amen.